గెలుపులో కీలక పాత్ర పోషించాం.
ఒక్క నిమిషం ఉండమ్మా.
రైతు పెత్తనం ఎక్కువైపోయింది. ఈరోజు ఈ బుచ్చి మండలంలో 38 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని అన్ని పార్టీల ఆదరాభిమానంతో ఈరోజు అనేక మండలంలో చాలామంది నాయకులకి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి రాష్ట్రంలో విధంగా గెలుపు కూడా మండలంలో 94 ఎన్నికల్లో మిత్రపక్షాల అభ్యర్థిగా జక్కాయం కన్నా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయటం, ఆయన గెలుపులో విశేషంగా కృషి చేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా తర్వాత మా రాజకీయ గురువు అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ఈ మండలంలో 94 నుంచి 99 దాకా కూడా ఈ బుచ్చి మండలంలో తెలుగుదేశాన్ని పూర్తిగా నాకు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీని బలోపేతం చేసుకుంటూ 99లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలుపులో ఆ రోజు మంత్రి అయినా ప్రభాకర్ రెడ్డి గారు ఈ మండలంలో పార్టీ బాగోగులన్నీ కూడా నా మీద బాధ్యత పెట్టి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా నన్ను చూసుకోమని అంత బాధ్యతలు నిర్వర్తించారు. పెట్టి కృషి చేసి గెలిపించాం. అదేవిధంగా 14లో నేను కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా 11 నుంచి 14 సంవత్సరం దాకా పార్టీ బలోపేతానికి పనిచేశాం. ఆ రోజున పరిస్థితుల్లో 99లో ప్రసన్న కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో గెలిచి పార్టీ వీడి పోయినప్పుడు కూడా చాలామంది తెలుగుదేశం వాళ్ళు పార్టీని వీడి ప్రసన్న కుమార్ రెడ్డి అంటే నడిచారు. ఉండి కొద్ది మందితోనే పార్టీని ఇన్ఛార్జిగా చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పిన తర్వాత ఉన్ని కొద్ది మందితో కూడా పార్టీ పటిష్ట కృషి చేశాం. అదేవిధంగా 2014 ఎన్నికల్లో కూడా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అన్నా కానీ ఆ రోజున్న ఆర్థిక పరిస్థితుల్లో నేను కాకుండా అప్పుడు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించడం జరిగింది. ఆ రోజు కూడా ఈ బుచ్చి మండలంలో ఆయన ఎమ్మెల్యే అయినా కానీ బుచ్చి మండలంలో ఒక విధంగా నేనే ఎమ్మెల్యేగా ఆయన కూడా నాకు గౌరవించాడు.
బయటకు పోమన్నా.
పోలంరెడ్డిని అందులో తప్పుపట్టాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత 2099లో 2019లో మళ్ళీ ఎన్నికల్లో ఓడిపోవటం జరిగింది. ఎన్ని రాజకీయాల్లో ఓడిపోవటం సహజం.
ఓ, ఏం మనిషి అన్నా నువ్వా?
నా ఆధ్వర్యంలో అనేక విజయాలు తెలుగుదేశం పార్టీకి చేకూర్చాం. తర్వాత ఓడిపోయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో చిన్న అభిప్రాయ భేదాల వల్ల అప్పుడు ఉండే పరిస్థితులను బట్టి రాజీ పడి తెలుగుదేశం అభ్యర్థిగా ఎంపీపీని, జడ్పీటీసీగా వైసీపీ అభ్యర్థి సురా ప్రదీప్ని కూడా రాజీ మార్గాన్ని ఎన్నుకోవటం జరిగింది. ఆ రోజు నుంచి 1.5 సంవత్సరం పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నాకు గ్యాప్ జరగటం, ఈ సందర్భంలో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఆహ్వానించడం పార్టీలో, దాంట్లో ఏం సందర్భం లేదు. కాకపోతే ఇటీవల కొన్ని పరిణామాల్లో 2013 నుంచి 22 దాకా బుచ్చి కోఆపరేటివ్ వవ్వేరు బ్యాంకులో వచ్చిన ఆరోపణల మీద అప్పటి చైర్మన్ రాజీనామా చేయటం, మళ్ళీ గాడి తప్పిన ఆ బ్యాంకుని ఎవరైతే దీనికి సమర్థుడో అని నిర్ణయించుకొని గౌరవనీయులైన ప్రసన్న కుమార్ రెడ్డి కూడా నాకు వవ్వేరు బ్యాంకు చైర్మన్గా నన్ను నామినేట్ చేయించడం జరిగింది. ఆయన ఇచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ 8 నెలల్లో బ్యాంకుని మళ్ళీ అభివృద్ధి పథంలో నడిపిస్తా ఉన్నాం. కానీ ఎందుకో ఇటీవల ఏ రాజకీయ పార్టీలో ఉన్నా నాకు కష్టపడి పనిచేయటం అలవాటు. గత 6 నెలల నుంచి కూడా నేను పూర్తి స్థాయిలో పార్టీకి పనిచేయాలి, పార్టీలో ఉండాలనే ఉద్దేశం ఉన్నా కానీ నా సేవలను ఉపయోగించుకునే దానికి ఏ కారణాల వల్ల అర్థం కాకుండా పార్టీ సరే ఎమ్మెల్యేకు ఉండే కారణాలు ఉండొచ్చు, నేను కాదన్ను. కానీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, పూర్తి స్థాయిలో పనిచేయాలంటే నాయకత్వం ఎవరా ఈ మండలంలో అనేది ఆలోచించుకోకుండా ఆయన ఇబ్బందులు ఏందో మనకు తెలియదు. నాకు వైసీపీలో కూడా ఈ 2 సంవత్సరాల్లో కొనసాగేటప్పుడు అనేక మంది వైసీపీ మిత్రులు కూడా నన్ను అభిమానించారు. కానీ ఈరోజు ఇమ్మడలేకనే ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాను. పార్టీకి రాజీనామా చేస్తూ పార్టీ ద్వారా ఏదైతే నా మీద గౌరవంతో గౌరవ శాసనసభ్యులు నాకు పదవి ఇచ్చాడో ఆ పదవికి కూడా రాజీనామా జరిగింది. సంబంధిత వవ్వేరు బ్యాంకు చైర్మన్, వవ్వేరు బ్యాంకు CEO Srinivasulu నాయుడికి కూడా నా లేఖపత్రిక పంపించడం జరిగింది. ఈరోజు ఆదివారం కాబట్టి రేపు సోమవారమే సంబంధిత అధికారులు కూడా దాన్ని పంపించి రాజీనామా ఆమోదం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలో మన మీద గౌరవంతో ఒక పదవి ఇచ్చారు, ఆ పదవికి న్యాయం చేసాం. ఈరోజు పార్టీలో నన్ను ఉపయోగించుకోవటంలో ఒక రకంగా నా తప్పు లేదు. ఇప్పుడుండే చాలామంది మిత్రులకు కూడా అది ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో కూడా చాలామంది వైసీపీ మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు. ఇది లేని పరిస్థితుల్లోనే నేను రాజీనామా చేస్తున్నాను. భవిష్యత్తులో ఏ పార్టీలో పోవాలా, లేకపోతే వయసు మీద పడతా ఉంది, ఆరోగ్యం సరిగా లేదు, రాజకీయాలు విరమించుకోవాలా అనేది భవిష్యత్తులో నాకు అన్ని పార్టీల్లో చాలామంది ముఖ్యులు నా శ్రేయోభిలాషులు ఉన్నారు. ఈరోజు వైసీపీలో అయితేమి, తెలుగుదేశంలో అయితేమి, బీజేపీ అయితేమి, కమ్యూనిస్ట్ పార్టీ కానీ చాలామంది నన్ను అభిమానించే మిత్రులు ఉన్నారు, రాజకీయంగా ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సలహాలు తీసుకొని భవిష్యత్తులో ఏ పార్టీలో అయితే గౌరవం ఉంటుందో ఆ పార్టీలోకి పోవాలని నిర్ణయించుకున్నాను. అది త్వరలో కూడా పార్టీలో పోవాలనుకుంటే మీకు చెప్తాను, లేదు రాజకీయాల నుంచి విరమించుకోవాలన్నా కానీ మీకు త్వరలోనే చెప్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాల్లో వైసీపీ పార్టీలో నాకు గౌరవించిన గౌరవ శాసనసభ్యులు ప్రసన్న కుమార్కి, అదేవిధంగా సోదర నాయకులందరికీ కూడా విధిలేని పరిస్థితుల్లో పోతున్న ఒక రకంగా బాధగా ఉంది, కానీ మన్నించవలసింది కోరుతూ సెలవు తీసుకుంటాం.
Yeah.